ఈ వీడియోలో మనం నపుంసకత్వాన్ని జయించడం కోసం ఆయుర్వేదంలో చెప్పబడినటువంటి ఒక అరుదైనటువంటి మార్గాన్ని తెలుసుకుందాం. ఎవరైతే ఇలాంటి సమస్యతో బాధపడతారో అలాంటి వారు రాత్రి వేళ ఒక వెడల్పాటి గాజు పాత్రలో శుభ్రం చేసినటువంటి వాము అంటే ఓమ నింపి ఆ వాము మునిగే వరకు నిమ్మరసం పోసి కలబెట్టి ఉదయం వరకు నానబెట్టి ఉదయం నుండి సాయంత్రం వరకు ఎండలో ఎండబెట్టి ఎండించాలి. మళ్ళీ రాత్రిపూట సరిపడినంత నిమ్మరసం పోసి తెల్లవారి ఎండలో పెట్టాలి. ఇలా వరుసగా 7 రాత్రులు ఇలాగే చేయాలి. నానబెట్టి 7 పగళ్ళు ఎండబెట్టడం. ఇలా 7 రోజుల అనంతరం చివరిగా బాగా 2 రోజులు ఎండిన తరువాత దంచి పొడి చేసి నిల్వ చేసుకోవాలి. రోజు ఉదయం పూట 3 గ్రాముల నుండి 6 గ్రాముల మోతాదుగా ఈ చూర్ణాన్ని తింటూ ఉంటే క్రమంగా రక్త శుద్ధి జరుగుతుంది. దాంతోపాటు రక్తం వృద్ధి కూడా జరుగుతుంది. దాంతోపాటు శక్తివంతమైనటువంటి వీర్యం పుట్టి నపుంసకత్వం హరించిపోయి మగతనం విశేషంగా పెరుగుతుంది. ఇది ఆయుర్వేదంలో చెప్పబడినటువంటి ఒక అద్భుతమైనటువంటి తంత్ర చిట్కా. ఇది ఒక దివ్యమైనటువంటి ఔషధిగా పనిచేసి ఆ యొక్క పురుషుణ్ణి ఉత్తమునిగా మారుస్తుంది. ఈ యొక్క విధానాన్ని శ్రద్ధతో ఆచరించండి, సత్ఫలితాలు పొందండి.